Telangana ఇంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా పేరు మార్చినప్పటి నుండి పార్టీకి కష్టాలు తప్పడం లేదు. పార్టీ పేరు మార్చాక వచ్చిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో శూన్యానికి చేరింది. దీంతో కార్యకర్తలు పేరుకుపోయిన తీవ్రమైనటువంటి నిరాశను పోగొట్టేందుకు పార్టీ రజతోత్సవ సభ ఏర్పాటు చేసిన ఆ సభలో కేసీఆర్ ప్రసంగం అంతగా అలరించలేకపోయిందని, దాంతోపాటు బీఆర్ఎస్లో ఆధిపత్య పోరు కూడా మొదలైంది అన్న ప్రచారం బలంగా సాగుతోంది. ఇక ఇదే విషయంపైన మా ప్రతినిధి జగన్ మరిన్ని వివరాలు అందిస్తారు. జగన్, చెప్పండి, బీఆర్ఎస్లో కొత్త బాస్ ఎవరన్న దానిపై జోరుగా చర్చ నడుస్తుంది. ఎవరు టీఆర్ఎస్ పార్టీ పగ్గాలు చేపట్టబోతున్నారు?
అంటే ఇదే విషయంపై కూడా గత కొంతకాలం నుంచి ఇటు బీఆర్ఎస్ వర్గాల్లో కానీ ఇటు సోషల్ మీడియాలో కానీ పెద్ద చర్చ జరుగుతుంది. అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వరకు అంటే పార్టీ పేరు చేంజ్ చేసినప్పటి నుంచి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీకి కష్టాలు తప్పడం లేదని మనం చెప్పుకునేటప్పుడు ఇటు అటు పార్టీకి సంబంధించినటువంటి బడాబాస్ అయిన కేసీఆర్ కూడా ఫామ్ హౌస్ వీడి రావడం లేదు. ఇటు అటు ప్రధాన ప్రతిపక్ష నేత ఏదైతే పొజిషన్ కూడా అంటే ప్రధాన ప్రతిపక్ష నేత పాత్రను కూడా సరిగ్గా పోషించడం లేదు. ఆ పార్టీకి సంబంధించినటువంటి అంతర్గత విషయాల్లో కూడా పెద్దగా జోక్యం చేసుకున్నట్టు కూడా మనకు కనబడటం లేదు. అంటే ఇదే విషయంలో ఇదే నేపథ్యంలో ఇటు పార్టీకి కొత్త బాసు కావాలి, కొత్త ఉత్సాహం రావాలంటే కొత్తగా ఇటు పార్టీ కూడా బిల్లు చేయాల్సిన అవసరం ఎంతగానో ఉందంటూ కూడా ఇటు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వర్గాలు కూడా భావిస్తున్న నేపథ్యంలో కొత్త బాసు ఎవరైనా దానిపై కూడా తీవ్రంగా చర్చ నడుస్తుంది. అంటే కొత్త బాసు ఎవరిని పెడితే బాగుంటుంది అంటే అన్న నేపథ్యంలో ఇటు ముగ్గురు కూడా ఇటు వారసత్వ రాజకీయాన్ని కూడా అటు వారసత్వ రాజకీయాన్ని చేస్తాడా, ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ బడా బాస్ ఏం చేస్తాడు అన్న విషయంపై కూడా ఇటు బీఆర్ఎస్ ఆ వర్గాల్లో చర్చ జరుగుతున్న నేపథ్యంలో అటు ఇప్పటికే కేటీఆరే ఆ కొత్త బాస్ అంటూ కూడా కొత్తగా అంటే కొత్తగా ఇటు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో హరీష్, కవిత కూడా తమదైన శైలిలో కూడా ఇటు లాబింగ్ చేస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతా ఉన్నట్టు ఇటు వాళ్ళకి సంబంధించిన నేతలు కూడా ఆ వారి వారి వర్గాలను కూడా కూడగట్టుకుంటున్నారు. అటు ఆ వర్గాలకు సంబంధించినటువంటి నేతలు కూడా ఆ వారికి వారి నేతలే బీఆర్ఎస్ కాబోయే ఆ బాస్ అంటూ కూడా ఇటు ప్రచారం చేస్తున్న నేపథ్యంలో నిన్న వీటన్నిటికీ మరో కొత్తగా ఇటు కొత్త ప్రచారం వచ్చేలా ఇటు హరీష్ రావు నిన్న చేసిన వ్యాఖ్యలు కూడా మనం చూసుకోవచ్చు. బీఆర్ఎస్ పగ్గాలు ఒకవేళ కేటీఆర్కి అప్పచెప్పినా కూడా నేను బీఆర్ఎస్ కోసమే పని చేస్తా, ఇటు బీఆర్ఎస్ పార్టీకి విధేయుడిగానే ఉంటా అంటూ కూడా హరీష్ అన్నప్పటికీ కూడా అటు ఆయనకు సంబంధించిన వర్గ నేతలు కూడా ఈ విషయం పట్ల కొంత నిరుత్సాహపడి అటు తమ నేతకు కాకుండా ఇటు కేటీఆర్కి పగ్గాలు అప్పచెప్తే మేము సరిగ్గా మేము పార్టీలో వ్యవహరించాలంటే పార్టీలో పనిచేయమన్నట్టు కూడా అన్నట్టు కూడా మనకు అటు వార్తలు వినిపించిన నేపథ్యంలో ఇటు హరీష్ రావు మాత్రం స్పష్టం చేశారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ అయిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుండి అంటే టీఆర్ఎస్గా పుట్టినప్పటి నుండి కూడా నేను పార్టీలో కొనసాగుతూ వచ్చిన బీఆర్ఎస్ పార్టీలోనే నేను ఉంటా అంటూ కూడా అటు హరీష్ రావు చెప్పినప్పటికీ కూడా హరీష్ రావు మనసులో మాట మాత్రం వేరేగా ఉందంటూ కూడా అటు ఆయనకు సంబంధించిన నేతలు కూడా అంటూ ఉన్నారు. దాంతోపాటు ఇటు కవితను చూసుకున్నట్టయితే ఇటు కవిత ఇటు వాళ్ళు వీళ్ళిద్దరికీ కూడా దూరంగా అటు భిన్నంగా కూడా అటు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అటు కవిత కూడా తన సొంతంగా కూడా ఇటు పార్టీని కూడా కట్టుకునే పార్టీతో పాటు పార్టీలో బలం పెంచుకునే మార్గంలో ప్రయాణిస్తూ ఉంది. ఇటు కవిత దాదాపు ఇటు రాష్ట్రం అంతటా కూడా పర్యటనలు చేస్తూ ఇటు అన్ని ప్రోగ్రామ్స్ని ఎంచుకుంటూ ఇటు అంతా అటు ఆ పర్యటనలు చేస్తూ ఉంది. దాంతోపాటు నిన్నటి రోజు కూడా అటు ఏదైతే నిన్న ములుగు జిల్లాలో పర్యటించిన నేపథ్యంలో అక్కడ ఆ ఎరుకలు చెప్పే వారితో అటు తన రాష్ట్ర కాబోయే రాబోయే పార్టీకి అధిష్టానం ఏంటంటే రాబోయే కాలంలో తానే సీఎం అవుతానంటూ కూడా ఇటు ఆ బీఆర్ఎస్ అదే ఆ ఎరకలు చెప్పేవారితో కూడా జ్యోతిష్యం చెప్పించుకుంది కవిత. అంటే ఇవన్నీ జరుగుతున్నట్టు నేపథ్యంలో ఇటు కేటీఆర్ కూడా తనదైన శైలిలో ఇటు ఆ పార్టీ పగ్గాలు తానే చేతిలో పట్టుకొని కూడా ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ కూడా తీవ్ర స్థాయిలో ఇటు పార్టీకి సంబంధించిన ప్రోగ్రామ్స్లో ముందుకు వెళ్తూనే ఇటు పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నారు. అంటే వీరంతా కూడా ఇటు కేసీఆర్ మనసు దోచుకునేందుకు, అంటే కేసీఆర్ మనసులో ఎవరున్నప్పటికీ కూడా మీరందరూ కూడా తమ తమ ఆ స్థానాలు కేసీఆర్ మనసులో ఇంకా పదిలపరుచుకునేందుకు, ఇంకా బలంగా నిరూపించుకునేందుకు కష్టపడతా ఉన్నారు. ఇట్లా ఇవన్నిటి నేపథ్యంలో అంటే ఎవరికి ఆ కేసీఆర్ పగ్గాలు అప్పచెప్తారు, ఇటు బీఆర్ఎస్ పార్టీకి రాబోయే అధ్యక్షుడు ఎవరు అన్న దానిపై కూడా ఇటు బీఆర్ఎస్ వర్గాల్లో చర్చ జోరుగా సాగుతూ ఉంది.
జగన్, కవితను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంకరేజ్ చేస్తున్నాడు అన్న ప్రచారం అయితే గట్టిగా నడుస్తుంది, ఇది ఎంతవరకు నిజమంటారు?
అంటే కవిత కూడా ఇటు పార్టీకి ఆ పార్టీలో ఉన్నప్పుడు కూడా పార్టీకి అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తుంది. కవిత కూడా అంటే పార్టీకి ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తుంది. తనదైన శైలిలో కూడా కవిత అనేక పర్యటనలు చేస్తుంది. ప్రోగ్రామ్స్ కూడా పార్టీకి సంబంధం లేకుండా, అంటే పార్టీలో ఉన్న వాళ్ళతో సంబంధం లేకుండా ఇటు జాగృతి పేరుతో జాగృతి కార్యకర్తలతోనే ఇటు పార్టీలో ఉన్నటువంటి ఏదైతే కొత్త కొత్త ప్రోగ్రామ్స్ పార్టీకి సంబంధం లేకుండా ప్రోగ్రామ్స్ చేస్తుంది. అంటే దాని తిన వెనుక ఎవరో ఉన్నారంటే ఇటు తనను రేవంత్ రెడ్డి ఎంకరేజ్ చేస్తున్నాడు అంటూ కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీలో కానీ ఇటు బయట సోషల్ మీడియాలో కానీ చర్చ జరుగుతుంది. అంటే ఈ చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో అంటే పార్టీకి ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కొన్ని ప్రోగ్రామ్స్ కవిత చేస్తూ ఉంది. ఇటు చాలా అంటే కొన్ని కొన్ని ప్రదేశాలకు కూడా ఇటు కవిత ట్రావెలింగ్ చేస్తూ అక్కడ పర్యటనలు చేస్తూ కూడా అటు పార్టీలో అటు పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి అంటే టీఆర్ఎస్ పార్టీ నేతలు కార్యకర్తలు కాకుండా జాగృతికి సంబంధించినటువంటి కార్యకర్తలనే ఎక్కువగా తన ప్రోగ్రామ్స్లో జాగృతికి సంబంధించిన కార్యకర్తలే పాల్గొనడం, జాగృతి వాళ్ళే ఎక్కువగా అంటే జాగృతి వాళ్ళనే ఎక్కువగా తీసుకుని వెళ్ళడం, అటు పర్యటనల నేపథ్యంలో కూడా జాగృతికి సంబంధించినటువంటి ఆ నేతలనే తీసుకొని వెళ్ళడము, ఇటు జాగృతి ఆధ్వర్యంలో అంటే బీఆర్ఎస్ పార్టీకి పార్టీ ప్రోగ్రామ్స్ని కూడా ఇటు జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించము, జాగృతి ద్వారానే ఇటు పార్టీ అంటే కవిత ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నట్టు నేపథ్యంలో అంటే బీఆర్ఎస్కు కాకుండా ఇటు కవిత అంటే కొత్తగా మళ్ళీ ఏమైనా పార్టీ పెడుతుందా లేకపోతే ముందుకు ఇటు పార్టీలో రెబల్గా ముందుకు సాగుతుందా, అంటే ఇట్లా ఎందుకు ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నట్టు పార్టీ లైన్ దాటి ఎందుకు కవిత ప్రయత్నిస్తుంది అంటే ప్రవర్తిస్తుంది అన్నటువంటి నేపథ్యంలో కూడా పార్టీలో కొన్ని చర్చలు జరుగుతున్న నేపథ్యంలో కవితను ఒకవేళ ఇప్పుడు కవితకు వేరే వెనకాల ఇంకెవరైనా నాయకుడు ఉండి పుష్ చేస్తున్నా అంటే బయట పార్టీకి సంబంధించినటువంటి నేతలు పుష్ చేస్తున్నారు అన్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. అంటే ఈ ప్రచారంలో ఇటు రేవంత్ రెడ్డి ఏమైనా ఆ కవిత బ్యాక్గ్రౌండ్లో ఉండి అంటే ఆయన ఎంకరేజ్ చేస్తున్నాడా అన్నటువంటి వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్న నేపథ్యంలో అంటే దాంట్లో ఎంతవరకు కూడా నిజం లేదంటూ కూడా ఇటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి కొంతమంది నేతలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నారు. అంటే ఇటు వీళ్ళందరూ కూడా ఇటు ఏదైతే బీఆర్ఎస్కు పార్టీ అటు కేటీఆర్ ఏదైతే కేసీఆర్ ఆ మనసు దోచుకునేందుకు ఇటు కేసీఆర్ మనసులో తమ స్థానం సంపాదించుకునేందుకు మాత్రమే వ్యవహరిస్తున్నారు. అయితే కవిత కూడా మొన్న జరిగినటువంటి ఒక చిట్చాట్లో అన్న తమ్ముడు ఎవరు లేదు, ముందుకు వెళ్ళేదే తడవు అంటూ ఇప్పుడే ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళేందుకే అంటే ఎవరిని లెక్క చేసేది లేదు అంటూ కూడా కవిత వ్యాఖ్యానించిందని అటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి కొంత నేతల్లో కూడా చర్చ జరుగుతుంది. అంటే అన్నా తమ్ముడు ఎవరు లేరంటే ఇటు కేటీఆర్ను ఉద్దేశించే ఈ మాటలు అంటే వ్యాఖ్యలు చేసిందా ఇటు అంటే కేటీఆర్ ఒక సూచనలు అంటే కేసీఆర్ ఒక ఇప్పుడు కేటీఆర్ అయితే బీఆర్ఎస్కి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు కదా, ఈ కేటీఆర్ సూచనలు కూడా అంటే కేటీఆర్ మాటలను కూడా లెక్క చేయకుండా కవిత తనదైన శైలిలో ఇటు రాజకీయాల్లో దూసుకుపోతుంది. అంటే తన వెనుక ఎవరో ఉన్నారు అన్నటువంటి అంటే ఈ మాటతో తన వెనుక ఎవరో ఉన్నారన్న మాట కూడా ఇటు బలం చేకూరిన పరిస్థితి మనం చూసుకోవచ్చు.
జగన్ టీఆర్ఎస్ పార్టీ వారసుడిగా కేసీఆర్ కేటీఆర్ కొడుకు హిమాంశు పేరు ప్రతిపాదించబోతున్నాడు అని చెప్పి అయితే క్వశ్చన్ వస్తుంది అందరిలో. ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
అంటే బీఆర్ఎస్ పార్టీకి కొత్త నాయకత్వం కావాలన్నది అంటే ముందు నుంచి సాగుతున్నట్టు ఏదైతే కేసీఆర్ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించిన నేపథ్యంలో కేసీఆర్ ఫామ్ హౌస్కి అంకితం అయిపోయాడు. అంటే కేసీఆర్ కొంత వయసు మీద పడింది, ఇటు బీఆర్ఎస్ పార్టీకి కొత్త నాయకత్వం కావాలి, కొత్త జోష్ కావాలి అంటూ కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ ఆ నేతల్లో అంటే బహిర్గతంగా చెప్పకున్నా కూడా ఇటు నేతల్లో కొంత సాగుతూ అంటే ప్రచారం సాగుతున్న పరిస్థితి ఉంది. అంటే బీఆర్ఎస్ పార్టీకి కొత్త నాయకుడు ఎవరు అంటే ఇప్పుడు ఉన్నటువంటి రెండో తరం నాయకుల్లో ఇటు ముగ్గురు పేర్లు కూడా అయితే ఏదైతే హరీష్ రావు, కవిత, కేటీఆర్ పేరు ముగ్గురు పేర్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ముగ్గురితో ఎవరికి పార్టీ పగ్గాలు అప్పచెప్పినా ఇలా ఆధిపత్య పోరు తప్పదు. ముగ్గురులో ఎవరికి పార్టీ పగ్గాలు అప్పచెప్పినా ఒకవేళ పార్టీ విచ్ఛిన్నం కాక తప్పదు అన్నటువంటి ఒక ఆలోచన కేసీఆర్ చేస్తున్నట్టు, ఒకవేళ తన వారసుడిగా ప్రస్తావించాలంటే కవితకి ఇద్దరు కొడుకులు ఉన్నప్పటికీ కూడా ఇటు రాజకీయ వారసుడిగా చూసుకున్నట్టయితే ఇటు కేటీఆర్ కొడుకే వస్తాడు. అంటే కేటీఆర్ కొడుకు అంటే కూడా అటు కేసీఆర్కు ముందు నుంచి కూడా కొంత అభిమానం ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఎక్కువగా అంటే అటు సీఎం ఆయన కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలో ఎక్కువగా ఏ ప్రోగ్రామ్స్ కంటే అఫీషియల్ ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు కూడా ఇటు మనం చూసుకుంటే అటు భద్రాద్రి రాములవారి కళ్యాణానికి వెళ్ళినప్పుడు కూడా ఇటు ఆ కేటీఆర్ కొడుకు హిమాన్షునే తీసుకెళ్ళారు. అంటే ఆయన మీద ఎక్కువగా ప్రేమ ఉంది, ఆయన అంటేనే ఇటు కేటీఆర్ కొడుకు హిమాన్షు అంటేనే ఎక్కువ అభిమానం ఉంది కాబట్టి ఇటు రాబోయే కాలంలో ఇటు బీఆర్ఎస్ పార్టీకి కొత్త నాయకుడు రావాలంటే ఆ బీఆర్ఎస్ పార్టీకి వారసుడు ఎవరు అన్నటువంటి ఒకవేళ ఆ ప్రశ్న తలెత్తే ఇటు హిమాన్షు పేరే వినబడుతుందంటూ కూడా ఆ బీఆర్ఎస్ పార్టీలో కొంత చర్చ జరుగుతున్నట్టుకి ఇప్పటికీ హిమాన్షు చిన్నపిల్లాడే కాబట్టి ఇటు హిమాన్షుకు ఇప్పటికీ అంటే రాజకీయాల్లోకి ప్రవేశించే ఏజ్ రాలేదంటూ ఇటు కేసీఆర్ భావిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు హిమాన్షును రాజకీయాల్లోకి తీసుకురాడనే ఇటు మనం తీసుకురాడని అనుకోవచ్చు. ఎందుకంటే చిన్న ఏజ్ కాబట్టి ఇప్పుడే అటు పార్టీ అంత పెద్ద పార్టీ యొక్క ఏదైతే పగ్గాలు అప్పు చెప్తే ఆ పార్టీ వ్యవహారాలను ఆయన సమర్థవంతంగా నిర్వర్తించలేడు కాబట్టి ఇంత చిన్న ఏజ్లో ఆయన తీసుకురాకపోయినా ఒకవేళ మన కేసీఆర్ మనసులో మాత్రం బలంగా, ఎందుకంటే గతం నుంచి మనం చూసుకుంటూ వస్తే ఇటు అఫీషియల్ ప్రోగ్రామ్స్ కూడా ఆ అఫీషియల్ ప్రోగ్రామ్స్ కానీ అటు సచివాలయంలో అయితేనేమి ఇటు కేసీఆర్తో తాతకు తగ్గ మనవడుగా హిమాన్షు ఎన్నో ప్రోగ్రామ్స్ అదే గవర్నమెంట్కి సంబంధించినట్టు ఎన్నో ప్రోగ్రాంలు అఫీషియల్ ప్రోగ్రాంలు కూడా పాల్గొన్నాడు. దీనిపైన కూడా అనేక విమర్శలు ఎదుర్కొన్నాడు. అన్ని విమర్శలు ఉన్నప్పటికీ అంటే ఎంత విమర్శలు వచ్చినప్పటికీ కూడా హిమాన్షును ఒక్కరోజు కూడా తన పక్కన లేకుండా అటు కేటీఆర్ లేని పరిస్థితి. మొన్నటికి మొన్న అటు అధికారం వెళ్ళిన తర్వాత కూడా బస్సు యాత్ర చేపట్టిన నేపథ్యంలో కూడా హిమాన్షు బస్సు యాత్రలో కొంతసేపు తాతతో కలిసి ప్రయాణం చేశాడు. అంటే ఇప్పటి నుండే రాజకీయాలు తాతతో కలిసి నేర్చుకుంటూ ఇటు తాతతో కలిసి ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఇటు బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు కూడా ఇటు ఒకవేళ కొత్త నాయకుడు కావాల్సి వస్తే కొత్త తరంలో ఇటు హిమాన్షుకే అప్పచెప్తారంటూ కూడా కొంత ప్రచారం సాగుతున్నప్పటికీ కూడా ఇప్పుడే ఇటు హిమాన్షుకు పార్టీ పగ్గాలు అప్పచెప్పకపోవచ్చు ఇటు కేసీఆర్. ఒకవేళ ఈ ముగ్గురిని కాదంటూ అంటే ముగ్గురు తర్వాత కూడా ఈ రెండో తరం కాకుండా మూడో తరంలో ఇటు కేటీఆర్ మనవడు కేటీఆర్ కొడుకు హిమాన్షు రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడే హిమాన్షు అయితే రాజకీయాల్లో వచ్చే అవకాశం అయితే లేదని చెప్పుకోవచ్చు మనం.
Right, thank you Jagan.